శ్రీ గురుభ్యో నమః. చిన్ననాటి చందమామ కథలకు స్వాగతం. ఈనాటి కథ శీర్షిక యమునా సుందరి. రాసినవారు ఎం ప్రకాశరావు, గుత్తి. అనగనగా ఒక ఊళ్ళో సీనయ్య అనే కుర్రవాడు ఉండేవాడు. వాడు పుట్టు దరిద్రుడు, రూపసి కూడా కాదు. అటువంటి వాని మొహం ఎవరు చూస్తారు? అయితే సీనయ్య కంఠమెత్తితే గంధర్వగానం ప్రవహిస్తుంది. అతని వద్ద పూర్వులు విడిచిపోయిన ఆస్తి ఒకే ఒక సితారు ఉన్నది. ఆ సితారు మీద శృతి పెట్టుకుని సీనయ్య పాడటం ప్రారంభిస్తే ఆ పాటకు ప్రపంచమంతా స్తంభించి తన్మయమైపోయేది. నెమళ్ళు, లేళ్ళు, నాగులు ఆలకింప వచ్చేవి, మోడులు చిగిర్చేవి. ఇటువంటి అద్భుతమైన గానం ఎన్నడూ ప్రతిఫలం కోరి చేయలేదు సీనయ్య. యమునా నది ఒడ్డున చల్లగాలిలో కూర్చుని తన ఆనందం కోసమే పాడేవాడు. క్రమంగా అతను సితారు సీనయ్య అనే పేరు సార్థకమయ్యింది. సీనయ్య యమునా తీరాన కూర్చుని పాడుతూ ఉన్నప్పుడు ఆ గానం అపూర్వంగా ఉండేది. అది విని ప్రజలు జేజేలు కొట్టేవారు. అతను పాడే ప్రతి చరణానికి సీనయ్య మరొక్కసారి పాడు అంటూ అతన్ని బతిమాలేవాళ్ళు. యమునా నది తీరాన కూర్చున్నప్పుడల్లా సీనయ్యకు చెప్పలేని ఉత్సాహం పొంగి పొర్లొచ్చేది. అక్కడ అతను మధురాతి మధురమైన గానం చేయగలిగేవాడు. ఆ ఆవేశంలో అతను ఈ యమునా సుందరి, యమునను పోలిన సుందరి ఈ పద్నాలుగు భువనాల్లోనూ ఎక్కడా లేదు అంటూ ఉండేవాడు. యమునా తీరాన కూర్చుని పాడుకుంటూ ఉంటే సీనయ్యకు నిద్రాహారాలే అవసరం లేకపోయేవి. ఒకనాడు సీనయ్య యమునా సుందరిని పొగుడుతూ పాడుకుంటూ ఉండగా సముద్రం మధ్యన ఒక సుడిగుండం చుట్టుకుని గిరగిరా తిరగడం ప్రారంభించింది. అందులో నుంచి క్రమంగా ఒక కిరీటధారి తల కనిపించింది. ఆయన ఎంతో ఆకర్షణీయంగా బ్రహ్మాండంగా ఉన్నాడు. ఆయన యువతలకు వస్తున్నాడనగా సముద్రపు కెరటాలన్నీ భయభక్తులతో అటూ ఇటూ తప్పుకుని దారి చేశాయి. ఆయన సీనయ్యను పిలిచి, చూడు సీనయ్య, నన్ను సాగర మహారాజు అంటారు. భూలోకంలో ప్రవహించే జీవనదులన్నీ నా కుమార్తెలు. నేను నా కుమార్తెలు నీ మధురగానం విని పరవశులమవుతున్నాము. ఇందుకు గాను నిన్ను బహూకరించదలిచాము. కనుక నా నీటిలో ఒక వల పరిచావంటే నీకు తగిన సన్మానం జరుగుతుంది. అయితే ఒక్క షరతు మాత్రం నువ్వు జాగ్రత్తగా వినాలి. బహుమతి పొందిన తరువాత నువ్వు పాతాళలోకమందలి మా రాజ్యంలో ఉండే పచ్చల మందిరానికి వచ్చి అక్కడ మేము కోరినంత కాలం ఉండి గానం చేసి మమ్మల్ని ఆనందింపజేయాలి అని చెప్పి అదృశ్యమయ్యాడు. సాగర మహారాజు వెళ్ళిపోగానే కెరటాలు ఎప్పటిలాగే మూసుకుపోయి సముద్రం మళ్ళీ ప్రశాంతంగా ఉన్నది. మరునాడు సీనయ్య వలపట్టుకు వచ్చి సముద్రంలో వేసేసరికి అందులో ఒక పెట్టె కొట్టుకొచ్చింది. ఆ పెట్టె పగలగొట్టి చూడగా అందులో కోకొల్లలుగా నవరత్నాలున్నాయి. సీనయ్య వాటిని తీసుకుపోయి ప్రపంచంలో అన్ని దేశాలలోనూ రత్నాల వర్తకం సాగించి పేరు ప్రఖ్యాతి గడించి చూస్తూ ఉండగానే కోటీశ్వరుడయ్యాడు. ఇలా సీనయ్య దశమారగానే ఎన్నడూ ఎరగని వాళ్ళు సైతం అతని ఎదుటికి వచ్చి ఎంతో గొప్పగా పొగడసాగారు.
ఎవరేమనుకున్నప్పటికీ సీనయ్యలో మాత్రం కాస్తంత కూడా మార్పు రాలేదు. ఎప్పటిలాగానే సితారు చేతబట్టుకుని యమునా తీరాన కూర్చుని హాయిగా నిశ్చింతగా మధురగానం చేసుకుంటూ ఉండేవాడు. పాటలతో యమునను పొగడటమే కాదు, ఎంతో ఆప్యాయంతో దేశదేశాల నుంచి తెచ్చిన అపూర్వమైన కానుకలు, అలంకారాలు, మణిహారాలు తన యమునా సుందరికి అర్పిస్తూ ఉండేవాడు. ఈ విధంగా పన్నెండేళ్లు గడిచిన తర్వాత ఒకప్పుడు రత్నాల వర్తకం కోసం సముద్రం దాటి విదేశాలకు పోవడానికి సంకల్పించుకున్నాడు సీనయ్య. అది దూరపు ప్రయాణం కావడం చేత చాలా రోజులు పట్టింది. సీనయ్య యథాప్రకారం ఓడ టాపు మీద కూర్చుని యమునా సుందరిని పొగుడుతూ పాడుతూ ఉన్నాడు. ఇంతలో ఆకస్మికంగా పెద్ద గాలి తుఫాను వచ్చి ఓడ నడపడం మానివేసింది. ఎవరికీ ఏమీ పాలుపోయింది కాదు. అందరూ కంగారు పడుతున్నప్పటికీ సీనయ్య మటుకు నిశ్చలంగా పాడుకుంటూ టాపు మీద కూర్చునే ఉన్నాడు. అప్పుడు ఓడ యజమాని, ఈ ఓడపైన ఉన్న మనలోనే ఒక గొప్ప వాగ్దానం చేసి ఆ వాగ్దానం నిలబెట్టుకోలేని వాడు ఎవడో ఉండి ఉండాలి. వాడి పీడే మనకు పట్టుకుని ఉంటుంది. లేకపోతే సముద్రుడికి ఇంత కోపం కలగదు. వాడెవడో కనిపెట్టి ఓడ మీద నుంచి దింపేస్తే గాని ఈ విపత్తు తొలగదు. అలా మాట తప్పిన వాడెవడో మర్యాదగా బయటపడండి, లేకపోతే మనం అందరం సర్వనాశనం అయిపోతాం అని అరిచాడు. అప్పటి వరకు మరో ధ్యాస లేకుండా తన గానంలో లీనమైపోయిన సీనయ్యకు ఓడ యజమాని కేకలు వినిపించగానే పరుగున వాళ్ల మధ్యకు వచ్చి, అయ్యా, ఆ మాట తప్పిన వాడిని నేనే. సముద్రుడికి మాట ఇచ్చాను. ఇదిగో ఇప్పుడే నా పీడ మీకు వదిలిపోతుంది అంటూ తన సితార్తో సహా ఓడ మీద నుంచి ఆ మహాసముద్రంలోకి దూకేశాడు. సీనయ్య దూకి మునిగిపోగానే అతనికి దారి చేసిన సముద్ర తరంగాలు మళ్ళీ ఎప్పటివలే మూసుకుపోయాయి. అతను నీటిలో అడుగంటా దిగిపోతూ ఉండగా చిత్రాతి చిత్రమైన జలచరములు ఎన్నెన్నో కనబడ్డాయి. వీటన్నింటినీ వేడుకతో చూసుకుంటూ సీనయ్య చివరకు కిరీటధారి అయిన సాగర మహారాజు ఉండే పచ్చల మందిరానికి చేరుకున్నాడు. ఆ మందిరం సీనయ్య కని విని ఎరుగని అలంకారాలతో, ఆకర్షణలతో అపూర్వంగా ఉంది. ఏమయ్యా సీనయ్య, నీకోసం మేము ఇక్కడ ఒకటి కాదు రెండు కాదు పన్నెండేళ్ల నుంచి ఎదురు చూస్తుంటిమే, మమ్మల్ని మర్చిపోయావా అనే వరకు సీనయ్య, మహారాజా, నా యమునా సుందరిని తలుచుకుని గానం చేసుకుంటూ ఉంటే లోకమే మర్చిపోయాను, నిజమే, మన్నించాలి అన్నాడు. అప్పుడు సాగర మహారాజు సీనయ్యను ప్రేమతో భుజందట్టి, ఇప్పుడైతే ఏమిపోయిందిలే, త్వరగా సితారు తీసి వాయించు అని ప్రోత్సహించాడు. సీనయ్య సితారు చేతబట్టి గానం చేసేటప్పటికల్లా నెమళ్ళు, లేళ్లు, నాగులు ఆలకింపవచ్చాయి. కిరీటధారి అయిన సాగర మహారాజు ఆ సంగీతానికి తన్మయుడై సింహాసనం మీద నుంచి లేచి నృత్యం చేయసాగాడు. సముద్రంపై నడుస్తున్న నావలు ఆ బ్రహ్మాండమైన కెరటాలలో ఉయ్యాలలాగా ఊగిపోతున్నాయి.
ఇంతలో కోటలో నుంచి బిలబిలమంటూ ముప్పై మంది అపురూప సుందరులైన కన్యలు అక్కడికి వచ్చి నిలబడ్డారు. వారిని చూడగానే మహారాజు మళ్ళీ మన దృష్టిలో పడి, సీనయ్య, నీ పాటకు మేమందరం సంతోషించాం. ఈ ముప్పై మంది నా కుమార్తెలు. వీరిలో ఎవరు కావాలో ఎంచుకో, ఆమెను నీకిచ్చి పెళ్లి చేస్తాను అనేసరికి సీనయ్య ఒక్కొక్కరిని చూసి ఇరవై తొమ్మిది మంది కన్యలు తనకు నచ్చలేదన్నాడు. చివరకు మిగిలి ఉన్న కన్య వద్దకు వచ్చి, ఈమె ఒక్కతే నా యమునా సుందరి అని పోల్చి ఉన్నది అని తన సంతోషాన్ని తెలిపాడు. ఈ పద్నాలుగు భువనాల్లోనూ ఈమె ఒక్కతే సుందరమైనది అన్నాడు సీనయ్య. ఆమె కిలకిలా నవ్వింది. ఆ నవ్వు అచ్చో నా యమునా సుందరి ప్రవాహ ధ్వనిలాగానే ఉంది అని పొంగిపోయాడు సీనయ్య. మరికొంతసేపు పరికించి చూడగా సీనయ్య దేశదేశాల నుంచి తెచ్చి యమునా నదికి అర్పిస్తూ వచ్చిన ఆ చిత్రమైన మణిహారాలు, అలంకారాలు అన్నీ ఆమె ఒంటి మీద కనపడ్డాయి. అప్పుడు కిరీటధారి అయిన సాగర మహారాజు చిరునవ్వు నవ్వుతూ కిలకిలా నవ్వే ఈ కన్య చేతిని సీనయ్య హస్తాలలో ఉంచుతూ, సీనయ్య, ఇంతకాలం నుంచి నీ సితారు ఎవరి గురించి అయితే గానం చేస్తూ ఉన్నదో ఆ యమునా సుందరే ఈమె. నీవు ఇచ్చిన కానుకలన్నీ ఆమె అందుకుంటూనే ఉంది. చూడు, మీరిద్దరూ ఈ పచ్చల మందిరంలోనే హాయిగా ఉండండి అని దీవించి ఇద్దరికీ వైభవంగా వివాహం చేశాడు. ఇంతటితో ఈ కథ కంచికి, మనం ఇంటికి.